శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ చే ప్రవచన జ్ఞానయజ్ఞం ఆరో రోజుకు చేరుకుంది. కార్యక్రమానికి తాజా మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ హాజరై ప్రత్యేక పూజలు జరిపి శాస్త్రిచే ప్రసాదం అందుకున్నారు. ఈ సందర్భంగా దా వసంత మాట్లాడుతూ ఆధ్యాత్మికతతోనే మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని, తమ తమ కోరికలు తీర్చుకోవడానికి భగవన్ నామస్మరణ తప్పనిసరి అన్నారు. కాగా గురువారం మహాభారతంలోని ప్రతి ఘట్టం ప్రతి ఇంట్లో జరిగే సంఘటనేనని అన్నారు. విశ్వకర్మ చేత నిర్మించబడిన రాజ్యము ఇంద్రప్రస్థ రాజ్యమని, ఆ భగవంతుని కృప సంపాదించిన వారిని ఎవరు ఏం చేయలేరని అన్నారు. ఎక్కడైనా స్త్రీకి అవమానం జరిగితే ఆ దేశానికి కీడు జరుగుతుందని విషయాన్ని మహాభారతం చెబుతుందని తెలిపారు. కార్యక్రమంలో నిర్వాహకులు చెట్ల చంద్రశేఖర్, శీల శ్రీనివాస్, మార కైలాసం, కోటగిరి శ్రవణ్ కుమార్, భువనగిరి రామనారాయణ, ముసిపట్ల దేవేంద్ర, జిల్లా ప్రభాకర్, నూనె కుమార్, మారరాశం, ఎర్రాశోక్, క్యాస శేఖర్ మరియు టీవీ సూర్యం, పాంపాటి రవీందర్, సామాజిక కార్యకర్త తోట రామచంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
చేపట్టంతో ప్రవచన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి వెళ్తాము.
పుష్పవాన్ ప్రజావాన్ భవతి
చేయవలసిందిగా ప్రార్థన.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా పూజమానా అవిసత్రావర్తతే యస్యాం విశ్వా ప్రతినో
జిల్లా ప్రభాకర్ గారు వారి శ్రీమతితో కూడి దంపతులుగా శాస్త్రి గారిని పుష్పమాలతో.
సమానం భవతి శతాయ పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కూడా అదృష్టంగా భావిస్తూ మరి ఈరోజు విశ్వ కళ్యాణం కోసం మహాభారత ప్రవచనాలు మరి బోధించడానికి మరి లోక కళ్యాణమే వారికి ముఖ్యంగా భావించి చాలా మార్లు వారి ప్రవచనాలు నేను కూడా విన్నాను. ఇవాళ లోకంలో అందరూ కూడా సమాజం సమాజ హితం కోసం చెప్పేసి అనుకుంటారు. సమాజం అంటే ఒక వ్యవస్థ అంటే అది మనమే, ఒకరు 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 అందరూ కలిస్తేనే సమాజం. మరి ఇటువంటి సమాజంలో అందరూ కూడా ఎంతో బిజీగా ఉన్నటువంటి మరి షెడ్యూల్లో మరి ఏ ఆధ్యాత్మికంగా మానసిక ప్రశాంతత కోరుకుంటారు. ఎవరైనా మరి అనుకున్నవి జరగకపోయినా ఏదైనా విఘ్నాలు కలిగినప్పుడు మనము భగవంతుడికి దగ్గరైతాం ఒక ఆధ్యాత్మిక ప్రశాంతత కోసం మనం అందరం కూడా ఆలోచిస్తూ ఉంటాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇంత మంచి కార్యక్రమం మన Jagityal శుద్ధి కావడానికి తీసుకున్నటువంటి కార్యక్రమంలో మేము భాగం ముందున్నటువంటి మాతలందరికీ మాతలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
స్యుభూతం నమామి గజాననం. మాలాం కుంఢీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. శరదిందు వికాస మందహాస స్ఫురదిందీవరలోచనాభిరామ అరవింద సమాన సుందరాస్య అరవిందాతో నిజ భృత్య భాషితం వ్యాప్తిం చ భూతే రూపముద్వహన్ స్తంభే సభాయాం న మృగం న మానుషం. అచతుర్వదనో బ్రహ్మద్విబాహుః అపరో హరిః అఫాలలోచనశమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరాదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం కౌముదీధారే. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీమద్ పరమహంస పారావార పారీణులు అష్టాంగ యోగ నిరతులు శంకర భగవత్పాద స్వరూపులు శ్రీ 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 భారతీ అస్మద్ గురు చరణ అరవిందాభ్యాం నమః.
స్వస్తిస్తు సదాం సనుమంగళాని భవంతు వక్తుశ్చ శ్రోతॄణాం నిత్యం శ్లోకైకశ్రవణపఠనమాత్రేణ నిఖిలకలికృతకల్మషాపనోదనపటుతరే నిఖిల పురుషార్థసిద్ధిప్రదే త్వం మే భక్తి జ్ఞాన వైరాగ్య వివేక వివర్ధని తాపత్రయోన్మూలిని శ్రీమన్మహాభారతే పూర్వకథానుసారేణ అద్య కథా ప్రస్తూయతే. వక్తా శ్రోతారః సావధానా భవంతు. శ్రీ గురు దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ శ్రీరామ రామ రామేతి
రమే రామ
శరణం ప్రపద్యే.
విశ్వేశం
విశ్వేశో
దండపాణించ
దండపాణించ
భైరవం భవానీం మణికర్ణికాం.
గంగా భవానీ మణికర్ణికా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ. పాండు భూపాల తనూజ పంచకము పంచశరాగతి పొందె ఒక్కతన్న మారిన కథ దివ్య తేజోమూర్తుల అద్భుతమైనటువంటి కలయిక. ఐదుగురిలో కనబడుతున్న తేజము ఒకే ఒక్క తేజము, అది శివవరప్రసాదము, అది పరమేశ్వర అనుగ్రహ ప్రసాదితము, అది సాంబ సదాశివ శంకర దివ్య అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణ సౌభాగ్య మకరంద మాధుర్య దివ్య తేజో భరిత సుందర పంచ పాండవ ప్రాదుర్భావ విశేషము. ఐదుగురు పాండవులు వేరు కాదు, ఇంద్ర తేజస్సే ఐదు రూపములతో అవతరించిన తేజస్సు. ఆ ఐదుగురు ఇంద్రస్వరూపులైతే ఆ ద్రౌపదీదేవి పరాభట్టారిక, మాయాస్వరూపిణి, జగదంబిక, స్వర్గలోక శచీదేవి.
శచీదేవిలో ఉన్నటువంటి దివ్య లావణ్య తేజము, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప దివ్య అద్భుత స్వరూపము, స్వర్గలోక లక్ష్మిగా అనుభవించాలని ఉంది అన్నాడు. మౌద్గల్యుడు యోగి అయినప్పటికీ భార్య కోసం ఐదు రూపాలు ధరించి ఆమెకు సుఖ సంతోషాలు, నీకు తృప్తి కలిగితే అంటే ఆవిడన్నది కొద్దీ అనుభవించాలి అని అనుకోవటమే ఇహలోకంలో ఉండేటువంటి కామం, కోరిక. అప్పుడు ఆమె వంక చూసి అన్నాడు, ఇంకా కోరిక తీరలేదా? నీకున్న ఈ తీవ్రమైన కోరికకు ఈ ఒక్క జన్మ చాలదు, మరొక్క జన్మ ఎత్తుతావు. ప్రపంచంలో ఏది అసాధ్యం అనుకోవద్దు. ఇంద్రసేన అడిగింది, ఐదుగురు భర్తలు నాకు ధర్మబద్ధంగా దొరుకుతారా? ధర్మబద్ధంగా దొరుకుతారు పో. ఎందుకంటే అధర్మమైన కోరికను ఈశ్వరుడు తీర్చడుగాక తీర్చడు. గుర్తుపెట్టుకోండి. ఎవరో అడిగారు, కోరికలో ధర్మం లేకపోతే కోరిక తీరుతుందా? తీరదు, తీరదుగాక తీరదు. కోరికలో ధర్మం ఉండాలి. అధర్మమైనటువంటి కోరికను భగవంతుడి దగ్గర కోరుకోవటం కూడా తప్పే. పక్కింటి వాళ్ళ మీద ఈర్ష్యతో వాళ్ళు సర్వనాశనం అయ్యేట్టుగా చూడు శంకరా, నీకు పదిహేను కొబ్బరికాయలు కొడతా అని ఈశ్వరుణ్ణి అడిగితే ఆ పదిహేను కొబ్బరికాయలకు ఆశపడేంత బలహీనమైనటువంటి వాడు కాదు దేవుడు ఎప్పుడు కూడా ఈశ్వరుడు. మన పిచ్చితో మనం అలా మాట్లాడతాం. అప్పుడు ఆ పదహారు కొబ్బరికాయలను నీ తలకాయ మీదనే పగలగొడతాడు ఈశ్వరుడు. నా బుద్ధి ఏనాడు అధర్మం వైపు పోదు గాక పోదు. పోయింది అంటే అది ధర్మమే అవుతుంది. అది కాన్ఫిడెన్స్, అది కాన్ఫిడెన్స్, అది సంపాదించుకోవలసిన మంచి జ్ఞానం మనం అందరం కూడా. అందుకే ఇదంతా చెప్పి వ్యాసుడు అన్నాడు, ఆ ఇంద్రసేనయే ఈ యాజ్ఞసేన. ఇది విన్నాడు ద్రుపద మహారాజు. ఒక సందేహాన్ని బయట పెట్టాడు. ఇంద్రుడు పర్వత శిఖరం మీద చూసినటువంటి పాచికలాడుతున్నటువంటి మహానుభావుడు ఎవరండి స్వామి? ఆ ఇద్దరెవరో? ఆ ఇద్దరెవరో కాదు, వారిద్దరు భారతంలో అడుగడుగునా కనిపించే దివ్య విభూతి నమః శివాభ్యాం నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. వాగర్తావివ సంపృక్తౌ వాగర్తః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమామహేశులన్న మిమ్మ పురాణ దంపతుల మేల్ భజింతు కదమ్మ, మేటి పెద్దమ్మ దయంబురాశివి కదమ్మ, అమ్మ పతి చేయుమమ్మ, నిన్ను నమ్మిన వారికి నాశము లేదు కదమ్మా, నిన్ను నమ్మిన వారికి నాశము లేదు కదమ్మా. ఈశ్వరీ నమస్యే త్వాంబికే అభీక్ష్ణవో స్వసంతానయుతాం శివాం భూయాత్ పతిర్మే భగవన్ శ్రీకృష్ణస్తదనుమోదతాం. సనాతన దంపతులు, సదా ప్రసిద్ధమైన దంపతులు, మన దాంపత్యాలు బాగుండటానికి అనుగ్రహం పొందవలసినటువంటి దంపతులు, ఈ జగత్తుకు ఆది దంపతులు, ప్రేమ దంపతులు, ప్రాచీన దంపతులు, సనాతన ధర్మ వృద్ధిని కలిగింపజేసే దంపతులే పార్వతి పరమేశ్వర దాంపత్యం. అందుకే ఆ ఇద్దరు పార్వతి పరమేశ్వరుడు, ఇద్దరు పాచికలాడిన వారు. భారతం అడుగడుగున శివ వైభవం, ఇదంతా శివ మహత్తు. శివుడు లేకపోతే భారతం లేదు. అడుగడుగున దీన్ని నడిపించేవాడు, అడుగడుగున అనుగ్రహాన్ని పంచేవాడు శివ శివ. అందుకే జగిత్యాలలో ఈ మహాభారత ప్రవచనానికి ముందుగా మీ అందరికీ అప్పచెప్పిన బాధ్యత శివ సహస్రనామ స్తోత్ర పారాయణం. అందుకే ఎంత పుణ్యం, ఎంత తెలుసా, ఇది చాలా గొప్పది. శివ సహస్రనామం మనం అనుశాసన పర్వంలో వెళ్ళినప్పుడు చెప్పుకుంటాం. కాబట్టి ద్రౌపదీదేవికి పంచ పాండవులకు పెళ్లి జరగటానికి శివానుగ్రహమే కారణం. శివుడు చేశాడు అంటే అది ధర్మం, అంతే. దైవ క్రియ ఇదంతా కూడా. అమ్మయ్య అనుకున్నట్ట ఎవరు? పిల్లనిచ్చిన మామ ఎవరు? ద్రుపద మహారాజు. ఆయనకు సందేహం పీకుతున్నది, ఒక్క అమ్మాయిని ఐదుగురికి ఇవ్వడం ఏమిటి అని. ఇప్పుడు క్లారిటీ వచ్చింది, స్పష్టత వచ్చింది, ఇబ్బంది లేదనుకున్నట్ట. ద్రౌపది పాణిగ్రహణం, ఎవరెవరికి ఆహ్వానాలు వెళ్ళాయో వెళ్ళాయి. వేద పండితులు వచ్చారు. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండగా మొదలు యుధిష్ఠిరుడు పాణిగ్రహణం చేసినాడు. రెండవ రోజు భీముడు పాణిగ్రహణం చేసినాడు. మూడవ రోజు అర్జునుడు చేసినాడు. నాలుగవ రోజున నకులుడు చేసినాడు. ఐదవ రోజున సహదేవుడు చేసినాడు. ప్రతి పాణిగ్రహణంలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే చాలా అద్భుతం. ధర్మరాజు పక్కన ద్రౌపది ఉన్నప్పుడు ఆ వయస్సుకు తగినట్టుగా కనిపించేది, భీముడితో ఉన్నప్పుడు భీముడికి తగినట్టుగా కనిపించేది, అర్జునుడి పక్కన ఉన్నప్పుడు అర్జునుడికి సరి అయిన జోడిగా కనిపించేది, నకులుడి పక్కన ఉన్నప్పుడు నకులుడికి జోడిగా, సహదేవుడి పక్కన. ఇది మామూలు ఆడపిల్లల వల్ల అవుతుందా? అందుకే అందరిలాగా ఆలోచించగలమా? ఆవిడ మాయాశక్తి, పరాశక్తి, దివ్యశక్తి, వైభవ శక్తి, ఆనంద శక్తి, హ్లాదిని శక్తి, జగజ్జనని. అందుకే సాధారణమైన మానవ ధర్మాలు వారికి వర్తించవుగాక వర్తించవు. లోక కళ్యాణం కోసం అవతరించిన మూర్తి. భారత యుద్ధం పేరుతో పద్దెనిమిది అక్షౌహిణీల భూభారం తీర్చడానికి వచ్చిన స్వర్గలోక లక్ష్మి ద్రౌపది శక్తి.
మహత్తు ఈనాటి లౌకిక సమాజానికి అర్థం కాదు. పాండవుల మహత్తు ఉంది, సంప్రదాయంగా చూస్తే అర్థమవుతుంది. కుబుద్ధిని విడిచిపెట్టండి.
వారందరికీ భారతం హెచ్చరించింది. ఎవడైనా భారతం పట్ల, పంచపాండవుల పట్ల అవహేళన చేస్తూ మాట్లాడుతాడో వాడికి రెండు రెండు మూడు రోజుల్లోనే యమధర్మరాజు యొక్క గంటల చప్పుడు వినిపిస్తుంది ఖచ్చితం.